హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా సంవత్సరాల నుంచి నేను ఈ ఛానల్ అయితే రన్ చేస్తున్నాను. కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ అలాగే నన్ను డైలీ ఫాలో చేసే వాళ్ళకి కానీ ఏ ఫ్రీ గిఫ్ట్లు ఇవ్వలేదండి. కానీ ఈరోజైతే నేను ఇక్కడ చూపిస్తున్న ఈ బ్యాంగిల్స్ అయితే ఫ్రీగా ఇద్దాము మా సబ్స్క్రైబర్స్కి అనుకుంటున్నాను. దీని వాల్యూ వచ్చేసి 1500 రూపాయలండి, 4 బ్యాంగిల్స్ కూడా. అవి నేను ఫ్రీగా పంపిస్తాను ఫెస్టివల్కి, అంటే పొంగల్కి నేను ఫ్రీగా పంపిస్తాను అనమాట. 1 మంత్ టైం ఉంది కదా, ఈ 1 మంత్లో నా ఛానల్లో ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్, మంచి కామెంట్ నా ఛానల్ తరఫు నుంచి మీకు ఏమనిపించింది, నా డైలీ ఫాలో అయ్యే నా ఛానల్లో మీరు ఏమైనా ఉపయోగించుకున్నారా, లేకపోతే నా ఛానల్ గురించి మీరు ఏమనుకుంటున్నారని మంచి కామెంట్ అయితే పెట్టండి. ఆ కామెంట్కి వచ్చిన లైక్స్ని బట్టి నేనైతే ఈ గిఫ్ట్ మీకైతే పంపిస్తాను. అలాగే నా ఛానల్లోని ఈ వీడియోని మీకు వీలైనంత మందికి షేర్ చేయండి. ఎక్కువ షేర్స్ వచ్చిన ఒక పర్సన్కి అయితే నేను ఇవి షేర్ చేస్తాను అనమాట. అలాగా 3 మెంబర్స్కి ఈ గాజులు అనేవి ఫ్రీ గిఫ్ట్ అయితే పంపిస్తాను నేను. ఇది చాలా పక్కా అనమాట. అందుకని మీరైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే అందమైన కామెంట్ పెట్టి వీడియోని లైక్ చేయండి. ఈ నాలుగు నేను చెప్పిన ఈ 4 పాయింట్లు కూడా మీరు ఫాలో అయ్యి నన్ను ఫాలో చేస్తే మీకు పండగ కల్లా ఒక మంచి ఫ్రీ గిఫ్ట్ అయితే నేను పంపిస్తాను అనమాట. Thank you so much. ఇప్పటివరకు నన్ను ఫాలో చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. మన ఛానల్లో ఈ ఫ్రీ గిఫ్ట్స్ అన్నీ కూడా గెలుచుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ పెట్టి వీడియోని షేర్ చేసుకోండి. Thank you, thank you so much. Me support and ఆదరణకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను.
మీకు మత్తెక్కేసింది, మీది కూడా నేనే కొట్టేస్తా. Any objections? Okay brother, brother మీరు.